Addanki నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నాయకులు బాచిన చెంచు గరటయ్య ఈరోజు కురిచేడులోని ప్రసిద్ధిగాంచిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర శివాలయంను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గరటయ్య రాకతో టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం వెల్లివిరిసింది. ప్రత్యేక పూజల్లో మండల స్థాయి నాయకులు పాల్గొని శివాలయం విశిష్టతను వివరించారు. దీనితో దర్శి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గరటయ్యను ప్రకటించే అవకాశం ఉందని మండలంలో ఒక్కసారి గుప్పుమనడంతో అధిక సంఖ్యలో మండల స్థాయి నాయకులు పాల్గొని గరటయ్యను సన్మానించారు. అనంతరం మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కొద్దిసేపు కార్యకర్తలు సమావేశం నిర్వహించారు.
నీతు కృష్ణ దశ ఆర్నాదశ క్షేమస్త్రీజాభయ ఆయువారుమర్ద కామోక్ష పురుషార్థం ఫలస కమోష దుర్దశు శేష గోత్రం.
సీను గోపురం చూసి.
కింద పైపు ఉంది, ఎవరు తట్టుకుంటే.
సంతోషం.
రౌండ్ రౌండ్ తిప్పండి, అప్పుడు అర్థమైద్ది.
ఓరే నీ
నువ్వు ఎవరికైనా భద్రని కవర్ చేయట్లా నువ్వు.
బద్రి ఫోటో.
వాడు బద్రి పడకూడదు ఫోటోలో, బద్రి పడకూడదుగా, జర్నలిస్ట్ కదా.
పడకూడదే, నీకు పక్క పక్క నుండి. యాడికి?
పక్కనే పెట్టుకుని సమయం కావాలంట.
పెద్ద స్పీడ్ కబుర్లు చెప్తారా మాకు?
ఆడ వరకు తీస్తాం, మేము ఏం చేస్తాం?